గాలిపటాలు ఎత్తులో ఎగిరినట్టు మన ఆశలు, ఆశయాలు కూడా నెరవేరాలని కోరుకుంటూ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome back to our live. Hello, good morning. Welcome back to our live.
Mixie పట్టకునే కదా. వేడి చేసిన మూత్రం అస్సలు ఆగుతలేదు.
Hi, hello, good morning. అందరికీ happy Sankranti. Welcome back to our live. Live చూసే వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ సంక్రాంతి. గాలిపటాలు ఎత్తులో ఎగిరినట్టు మనకు మన ఆశయాలు కూడా. Hi sister, happy Sankranti. Hi అండి శ్రీనివాస్ గారు, హ్యాపీ సంక్రాంతి మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ. Welcome back to our live. పప్పు కర్రీ రేపు స్పెషల్ ఉంటుంది కదా.
6 6 2 12, 120.
గ్రావిన్ గారు hi, happy Sankranti. Welcome back to our live. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ హ్యాపీ సంక్రాంతి. టీ తాగాను, టిఫిన్ కూడా చేశాను. మీరు తిన్నారా?
కొంచెం ఇట్లా పైకి ఉంటే మంచిగా.
ఇట్లా మంచిగా ఉంది. ఏం కర్రీ? మాది ఈరోజు chicken curry. Hi, hello, good morning. అందరికీ హ్యాపీ సంక్రాంతి. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి.
తిన్నాను మటన్ బిర్యానీ. లైవ్ చూసే వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, good morning.
కారు తీసుకుంటాను, ట్రిప్కి 500-600 బాగా లేనప్పుడు అని. ఎందుకంటే నువ్వు ఏం గట్టనే ఉంటుంది ఏదైనా. మనిషి చేసి పట్టకాసినందుకు ముక్తి పొలం ఇంత అంతో చేతులు పెట్టి పంపాలి. రేపు తనని చెప్పిన సంవత్సరాల కొద్ది ఉంచుకుంటే అట్టనే అవుతుంది.
Hi, hello, good morning, welcome back to our live.
తెస్తే గీనేనో దుకాణంలో మరి ఎంత ఉన్నది దేవా అని అంటారు.
ఎక్కడ? అత్తగారింట్లో.
నువ్వైతే పోయి 30 రూపాయలు కొంచెం మూడు తెస్తావు, నాకు 100 రూపాయలు చూసి ఇస్తారు. మరి నీ మూర తీరు, నా మూర తీరు.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ సంక్రాంతి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to our live.
ఏం చేస్తారు?
లే, రేపు పట్టకాస్తా.
Hello, good morning. అందరికీ హ్యాపీ సంక్రాంతి. డ్రెస్ బాగుంది, thank you so much. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, hello, good morning, welcome back to our live.
చిన్నగా ఇప్పటి నుంచి అప్పుడు గ్లాస్, ఇప్పుడు గ్లాస్ తాగితే అప్పటికి తయారవుతుంది. ఒక్కసారి తాగి తినాలి, తింటారా ఎవరన్నా?
Hello, hi, good morning, welcome back to our live. Live చూస్తున్న వాళ్ళు హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
గిలాసాలు ఉన్నాయి, గిలాసాలు.
గ్లాసులు వద్దా?
అది
<laughs> Hi, hello, good morning. Welcome back to our live.
చౌతం కలిపితే బాగుంటుందా, స్ప్రైట్ కలిపితే బాగుంటుందా, పిండి కలిపితే బాగుంటుందా, సోడా కలిపితే బాగుంటుందా?
అందరికీ happy Sankranti. Welcome back to our live. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంతమంది వాడుకొని తాగరు, కొంతమంది సోడా అంటారు, కొంతమంది మోటార్ కొనుక్కుంటారు.
Hi, hello, good morning.
ఎందుకంటే ఇప్పుడు ఆర్డర్ ఉంటుంది కాబట్టి ఆయన సాయంకాలం ఉన్నామంటే ఆ, ఆ,
Hi, hello, good morning. Welcome back to our live. లైవ్‌కొచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello, hi, welcome back to our live. Live చూసే వాళ్ళు హైడ్‌లో ఉండకండి. మీరు మ్యారీడా? అవునండి. మ్యారీడే నేను వెంకటేష్ గారు. ఒకసారి వామ్మో! ఏం పేరు? రేణుకక్క కర్రీ మంచిగా చెయ్యి. శివకుమార్ గారు ఓకేనా? ఏం కర్రీ చేస్తున్నారు మరి? ఎక్కడి నుండి మీరు? మాది వరంగల్ అండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? లైవ్‌కొచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello, hi, good morning. Welcome back to our live. వినలేదు గట్టిగా చెప్పు అట. వామ్మో! రేణుకక్క కర్రీ మంచిగా వండు. Kurnool. Thank you so much live చూస్తున్నందుకు. లైక్ చేయండి అందరూ, కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ. లైవ్‌కొచ్చిన వాళ్ళందరూ డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. Thank you for responding. ప్రతి ఒక్క కామెంట్‌కి రెస్పాండ్ అవుతాను నేను. మీరే కామెంట్ చేయడమే late. Hi, hello, good morning. Happy Sankranti అందరికీ. లైవ్‌కొచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to our live. Joseph గారు thank you so much. మీకు కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ హ్యాపీ సంక్రాంతి. లైవ్‌కొచ్చిన వాళ్ళు ఎవరు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తలేరు. డబుల్ ట్యాప్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ సంక్రాంతి. మీరు మా అత్తలాగా ఉన్నారు. అవునా? లైవ్ ఎక్కడ చూస్తున్నారు వెంకటేష్ గారు?
పదిహేను అర్ధ అయిపోదు.
ఇప్పుడు చూడు.
ఒక్కసారి పెంక ఆఫ్ చేస్తే చెయ్యబుద్ధి కాదు.
తీసుకెళ్తాను, కానీ మా ఇంట్లో సాంప్రదాయం ఉంది. భర్త బతికుండగా అమ్మాయిని పుట్టింటికి తీసుకెళ్ళకూడదు. ఏం చేద్దాం చెల్లమ్మా?
Hi, hello, good morning. Venkatesh గారు కర్నూలు నుండి చూస్తున్నారా? Thank you so much.
ఇటు కాటన్, ఇటు సపరేట్. దాంతో తీసిన. నీ పక్కకి వేసుకో తల్లి, నీ పక్కకి వేసుకో.
బండి లోపల పెట్టు.
బండి అటు లోపల పెట్టు.
బండి లోపల పెట్టు.
Thanks చెప్పు.
దానికి సీసా.
కొంచెం గ్లాసులు పోసేయమని పీనీళ్ళు.
టాబ్లెట్లు వేసుకోండి, పనికి రాదనుకుంటా.
ఓ ఇలా.
హెడ్ ఇవ్వా? హెడ్ ఇగో. మూత్రం వచ్చినట్టు అయిపోయింది కానీ వస్తలేదు.
ఇంకో మాజా. అబ్బో.
Hi, hello, good morning, welcome back to our live. Like వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇంకో గిమ్మూత తీసి 12 రూపీస్. తాగు ఒక బుక్కడు.
తీసేయాలనా? తీయాలనా? ఆ?
Hi, hello, good morning, welcome back to our live. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇంగో.
గ్లాసులో పోసి, గ్లాసులో పోసి, ఊపు ఊపు.
Hello, hi, good morning.
ఓ పొగ ఇలా బాగా వస్తుంది.
ఇంగో.
లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి వెంకటేష్ గారు, తిన్నారా? స్పెషల్ ఏంటి? హాయ్, హలో, గుడ్ మార్నింగ్, అందరికీ happy Sankranti.
అన్నమేనా?
Welcome back to our live.
అన్నమే కాదా?
Hello, hi, good morning. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, hello, good morning. Welcome back to our live. అందరికీ హ్యాపీ సంక్రాంతి మీకు మీ కుటుంబ సభ్యులకి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చూసే వాళ్ళు హైడ్లో ఉండకండి. Hello, hi, good morning.
కొంచెం ఒక బుక్క.
లైవ్కి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కోతులు వచ్చినాయి కాదే, మొత్తం తింటాయి.
ఏయ్! చో!
తక్కువ కోతులు కాదు, 10 కళ్ళు ఉన్నాయి.
ఎయ్యి. పోనీ రావే!
Hi, hello, good morning. Welcome back to our live. వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
రెండో ఆట మొదలుపెట్టు. చిత్తం స్వామి, మరి మీ పందెం ఎంతో చెప్తారా? ఇంకా ఏమున్నాయి ఇక్కడ? ఒక్క దెబ్బతో అన్నీ ఉడికేశావుగా. ఆట పెట్టు, రేపిస్తాను. మరి ఆ రోజు గోగర్భంలో అప్పు రోత అన్నట్టున్నారు. ఆ మాట నిజమే స్వామి. ఆ అప్పు విషయంగా కుబేరుడి దగ్గరికి ఎన్నోసార్లు భూగర్భంలో మోసుకెళ్ళాను. వెళ్ళేటప్పుడు తేలిగ్గా ఉండే మీరు ఆ కుబేరుడి మాటలు విని తిరిగి ఎంత భారంగా ఉండేవారో మోసిన నాకే ఎరుక స్వామి. గరుడా స్వామి. రామ, మా మీద నమ్మకం లేదా? అయ్యో ఉంది స్వామి, కానీ ఆటలో అప్పనే పప్పు ఉడకదని చెప్పారు మా గురువు.
గిది చూడు ఉడికిందా?